ఇప్పుడు మనకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా! ఆయన ఇచ్చిన మేనిఫెస్టోని చూసుకుంటే చాలా ఖర్చుతో కూడింది. అయితే రెవెన్యూ లేని రాష్ట్రంలో ఏ విధంగా ఆ మేనిఫెస్టోని పాజిటివ్ అంటే పాసిబుల్ చేస్తారనుకుంటున్నారు?
ఆయనకు సర్కిల్ ఉంది, అంతకు ముందర చేసిన అనుభవం ఉంది కాబట్టి పక్కా చేస్తాడని గ్యారంటీ ఉంది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి కూడా అన్నది పింఛన్లు రిలీజ్ చేశాడు కదా, ఫోర్ ఫోర్ థౌజండ్ అన్ని ఫ్రీ బస్సెస్ అంటే వన్ బై వన్ చేస్తూ ఉన్నాడు ప్రాసెస్.
అంటే ఫ్రీ బస్ అనేది కూడా చాలా అంటే ప్రభుత్వానికి నష్టం కలిగించేదే కదా!
అంటే ఇప్పుడు సి- హైదరాబాద్కను తెల అక్కడ ఆంధ్రప్రదేశ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. విలేజ్లకు బస్సులు ఇప్పుడు మనకు హైదరాబాద్లో వచ్చినట్టు సిటీ బస్సెస్ ఉండవు కదా, అంత రష్ అంత ఉండదు, అంతగానం ఉండదు అనుకుంటున్నాం బడ్జెట్ కూడా దాంట్లో.
సో, అదే విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టో ప్రకారం చూసుకున్న ఆయనకి అన్ని పదవులు ఇచ్చారు కదా! ఆయన అవి అన్ని మేనేజ్ చేయగలుగుతారంటారా? అంటే వితౌట్ ఎక్స్‌పీరియన్స్.
చేయగలడు. అంటే ఫస్ట్ టైం కాబట్టి ఇక అనుభవం తక్కువనే, కాకపోతే పక్కా చేస్తాడు.
అంటే ఇప్పుడు అమరావతి డెవలప్‌మెంట్ కోసం అని చెప్పేసి మన ఈటీవీ నుంచి కిరణ్ గారు ఆహ్, పది కోట్ల వరకు విరాళాన్ని ఇవ్వడం జరిగింది కదా!
వివరాలు ఇచ్చారు.
సో, అలా విరాళాన్ని ఇవ్వడం వల్ల తొందరగా రాజధాని అనేది డెవలప్ అవుతుందా?
అవును, సో అవుతుంది. అంటే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు ఫాలోఅప్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఒక విరాళాలు ఇచ్చినప్పుడు ఇంకా ఆల్టర్నేట్గా వేరే ఉన్నోళ్ళు డెవలప్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఎన్ఆర్ఐ వాళ్ళు అక్కడి నుంచి అంతా చేస్తారు.
అంటే ముందు నుంచి కూడా రామోజీరావు గారితోటి చాలా అనుబంధం ఉంది అని చెప్పి అంటున్నారు. అది పాజిటివ్ వేలో తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. నెగెటివ్ వేలో తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. అంటే నెగెటివ్ వేలో ఏ విధంగా ఉంటుంది?
నెగిటివ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన టీడీపీ మనిషి అని చెప్పి అట్లా అనుకునేటోళ్ళు ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, లాస్ట్ జగన్ ఉన్నప్పుడు ఆయనకి ఇబ్బంది పెట్టాడని అందరికి తెలుసు, అది అది కామన్. అది ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి టీడీపీకి అనుకూలమని ఎవరని అంటారు, కామన్ అది.
అన్న, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అని అంటున్నారు కదా.
అది అంతకు ముందల ఈ ట్వంటీ త్రీ నెంబర్స్ ఉన్నప్పుడే ఎయిటీన్ నెంబర్స్కి ఉంటేనే ప్రతిపక్ష హోదా లేదు. ఇప్పుడు లెవెన్ లెవెన్ నెంబర్స్కి ప్రతిపక్ష హోదా ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆయనకు కూడా తెలియదు, బట్ ఏదో ఎవరి ద్వారా లెటర్ పంపించే తీపించాడు కానీ డైరెక్ట్గా అయితే ఆయనకి అంత అనుభవం లేదు. అది ప్రతిపక్ష హోదా రాదు.